ఈ రాష్ట్రంలో పత్తి రైతులు కోటీశ్వరులు. అదెక్కడ, ఏ రాష్ట్రంలో అని చూద్దాం. చూస్తున్నారు కదా పత్తి ఎలా ఇక్కడ మనకి ఇక్కడ చూస్తూనే అర్థమవుతుంది ఎలా పండుతుంది ఏంటనేది. అసలు వీళ్ళు ఇలా ఎలా దీన్ని హార్వెస్ట్ చేస్తారు? వీళ్ళు ఎందుకు ఇంతగానో పండిస్తున్నారు? వీళ్ళకి డబ్బులు ఇంతగానం ఎలా వస్తున్నాయి? ఇంత లాభాల్లో వీళ్ళు ఎలా ఉన్నారు? వీళ్ళకి గవర్నమెంట్ సపోర్ట్ ఎలా ఉంది? అసలు ఏమేమి ఇస్తది గవర్నమెంటు? ఎందుకు రైతులు ఇక్కడ ఇంతలా పత్తి పండిస్తారు? ఇవన్నీ చూద్దాము ఈ వీడియోలో. సో, చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. మీ అందరి కోసం ఇది యూజ్‌ఫుల్ అవుద్దని అనుకుంటున్నాను. ఒకసారి చూద్దాము. ఇక్కడ ఈ ఊర్లో వీళ్ళు ఎలా farming చేస్తారు? వీళ్ళు చూసారు కదా! వీళ్ళ వే ఆఫ్ ప్యాకింగ్ ఎలా ఉంది? మన దగ్గర ఎలా ఉంటుంది ప్యాకింగు? ఇవన్నీ చూద్దాం వీడియోలో. ముందుగా వీడియోనైతే లైక్ చేయండండి. Back to my channel Nagesh USA vlogs. Hi అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ నూతన సంవత్సర శుభాకాంక్షలు. ఈ 2025 అందరికీ బాగుండాలని కోరుకుంటున్నాను. సో, రీసెంట్‌గా నేను ట్రిప్ వెళ్ళినప్పుడు ఒక ఏరియా నుంచి మేము వెళ్తున్నప్పుడు చూసామన్నమాట. ఇక్కడ Cottonfarming అని చాలా ఎక్కువగా ఉంది. ఏంటి అని ఒకసారి దిగి దీని గురించి వెరిఫై చేసాము. సో, ఇదొచ్చేసి America లో టెక్సాస్ రాష్ట్రం అన్నమాట. సో, మనం అబ్జర్వ్ చేస్తే ప్రపంచంలో టాప్ లెవెల్‌లో Cottonfarming చేసేది ఎవరంటే అందరికి తెలుసు కదా మన ఇండియానే. ఓకే. ఇండియా ఫస్ట్ ప్లేస్‌లో ఉంది. సెకండ్ చైనా. థర్డ్ వచ్చేసి America ఉంది. America లో 40% ఆఫ్ Cottonfarming వచ్చేసి మనకి ఈ టెక్సాస్ రాష్ట్రంలోనే జరుగుతదండి. సో, ఇక్కడ చూస్తే వీళ్ళు చాలా అంటే చాలా వైబ్రెంట్ ప్లేస్‌లో అంటే ఆల్‌మోస్ట్ 100 ఎకర్స్ అట్లా తీసుకొని దాన్ని సాగు చేయటం ఇట్లా. ఎంత బావుంటుందో వీళ్ళ farming స్టైల్ గాని ఇవన్నీ గూడా మనకి ఈ వీడియోలో చూపిస్తాను. వీళ్ళు ఎలా చేస్తారు అసలు ఇంత లెవెల్‌లో, ఈ ప్యాకింగ్స్ ఎలా ఉంటాయి, వీళ్ళకి లేబరు ఇవన్నీ చూద్దాం ఒకసారి. ఆ! సో, ఇక్కడ ఎందుకు అంటే వీళ్ళు ఇంతలా Agriculture అనేది చాలా అంటే చాలా వాల్యుబుల్ అనమాట America లో. గవర్నమెంట్ సపోర్ట్ చాలా అంటే చాలా బావుంటుంది. వీనికి లోన్స్ కూడా చాలా అంటే చాలా చీప్‌గా వస్తాయి. ఆల్‌మోస్ట్ 3% to 4% interest రేట్‌తో లోన్స్ ఇస్తారు. వీళ్ళకి సెపరేట్‌గా ఒక R&D team ఉంటుంది. Agriculture వైస్‌గా వాళ్ళు ఎప్పటికప్పుడు దాన్ని ఇన్వెస్ట్ చేసి వీళ్ళకి చెప్తూ ఉంటారు. వీళ్ళంతా కూడా ఏంటంటే టెక్నాలజీ మీద డిపెండ్ అవుతారు. మాన్యువల్ ఎఫర్ట్ తక్కువ ఉంటది. టెక్నాలజీ అంటే మెషిన్స్ ఎక్కువ వాడతారనమాట. సో, అందుకే వీళ్ళంటే వాటర్ పంప్ చేయటం గానీ, వీళ్ళకి పెస్టిసైడ్ స్ప్రే చేయటం గానీ, తర్వాత కాటన్‌ని పిక్ చేయటం కానీ, ఇవన్నీ కూడా మొత్తం మెషిన్‌తోనే ఉంటది. సో, 1 are 2, 3 people అంతకు మించి ఎక్కువ దీని మీద వీళ్ళు స్పెండ్ చేయరు. ఎంత పెద్ద స్పేస్ అయినా కూడా. ఓకే. చూసారు కదా! రోడ్డుకి రెండు వైపులా కూడా Cottonfarming ఎలా ఉందంటే, మనం దారి పొడుగుతా ఎక్కడ చూసినా కూడా ఇలానే Cottonfarming అనేది ఉంది. అక్కడ ఆ ఎన్విరాన్మెంట్ కూడా చూడండి. పైన స్కై ఎలా ఉంది. మొత్తం క్లౌడ్స్ ఎంత అంటే ఎంత. ఎందుకంటే మనకి America లో టెక్సాస్ అనేది అతిపెద్ద రాష్ట్రం. రెండో రాష్ట్రం అనమాట. ఫస్ట్ అలాస్కా అయితే రెండోది టెక్సాస్. ఇక్కడ ఓపెన్ స్పేస్ చాలా ఉంటుంది. Agriculture ల్యాండ్ ఎక్కువనమాట. అంటే ఈ వెదర్ కూడా బాగా సపోర్ట్ చేస్తది అగ్రికల్చర్‌కి. సో, పక్కన కూడా వీళ్ళు విండ్ రెన్యూవబుల్ ఎనర్జీ కూడా చేస్తున్నారనమాట. ఎంత Agriculture పాయింట్‌లో. చాలా అంటే చాలా మంచి ఏరియా అనమాట ఇది. చూడండి అసలు పత్తి ఎంత తెల్లగా కనిపిస్తుందో, ఏదో స్నో పడ్డట్టు కదా! సో, వీళ్ళ వీళ్ళ farming స్టైల్ అనేది ఇలా ఉంటుంది మనం చెప్పుకున్నట్టుగా. సో, ఇక్కడ కాస్ట్ చెప్పాను కదా! గవర్నమెంట్ సపోర్ట్ విధాలుగా లోన్ కానీ, డిజాస్టర్ అంటే వీళ్ళకేమన్నా వాతావరణం ఇష్యూస్ వల్ల ఏమైనా అయినా కూడా గవర్నమెంట్ రెస్పాన్స్ చాలా క్విక్‌గా ఉంటుంది. వీళ్ళకిచ్చే బెనిఫిట్స్ అనేవి చాలా అంటే చాలా ఫాస్ట్‌గా ఉంటుంది. మార్కెటింగ్‌కి వీళ్ళకి సోర్స్ ఉంటుంది. ఆహ్, సో, ఇవొచ్చేసి మెషిన్స్ అనమాట. ఈ కాటన్ పికింగ్ మెషిన్స్. చూసారు కదా ఎలా ఉన్నాయో? ఇవి వీటిని ఇలా రన్ చేసుకుంటూ పోవటమే అనమాట. చూడండి అలా ఎలా పిక్ చేస్తుందనమాట మొత్తం. ఇలా పిక్ చేస్తది. ఇలా పిక్ చేసిన తర్వాత ఇగో ఈ ఆ పైన బ్యాక్ సైడ్ మొత్తం కలెక్ట్ చేసిన తర్వాత దాన్నొక బండిల్‌లాగా చుట్టేసి అక్కడ పడేసి ఎళ్ళిపోతదనమాట. నెక్స్ట్ మళ్ళలా. అంతేగాని మనుషులు పెట్టి పిక్ చేయటము, మాన్యువల్ ఎఫర్ట్ ఏం లేదు. చూడండి ఎన్ని మెషిన్స్ అనమాట. ఒక్కసారి వీళ్ళు చేయాలనుకున్నప్పుడు ఇలా మెషిన్స్ అన్నీ ఎంటర్ అవుతాయన్నమాట. ఒక 4, 5 మెషిన్స్ పెట్టుకుంటారు. ఇవి సైజ్ అనమాట. మనకి జాండీర్‌లో చాలా డిఫరెంట్ టైప్స్ ఉంటాయి గదా! దాంట్లో సైజు. అది మనకి సాళ్ళు అంటాం గదా! 5 సాళ్ళ, 10 సాళ్ళ, 20 సాళ్ళు ఒకేసారి ఎలా సేయాలనేది అంత పెద్ద మెషిన్ బట్టి ఉంటుంది. అలా కలెక్ట్ చేస్తారు. అంటే వీళ్ళు ముందు సీడింగ్ ఏసేటప్పుడు గూడా ఈ మెషిన్‌ని పాయింట్ చేసుకొని ఏస్తారు. అండ్ ఇక్కడ మీకు చూస్తే వీళ్ళు సీడింగ్ ఏసేటప్పుడు ఒక్కటే మొక్కుంటుంది. మనకి ఒకటే సీడ్ ఏస్తారు ఒక్కసారికి. మల్టిపుల్ ఎయరనమాట. సో, ఒక్కటే ఒక్కటే మొక్కతో వెళ్తా అలా మొక్క ఒక్కొక్క మొక్క ఒక్కొక్క అలా పెట్టుకుంటూ వెళ్ళిపోతారు. గ్యాప్ ఉంటుంది. వీళ్ళది కొంచెము వీళ్ళ farming డిఫరెంట్‌గా ఉంటుందన్నమాట. సరౌండింగ్ సర్కిల్ అంతా వదిలేస్తారు. సరౌండింగ్‌లో ఎందుకంటే ఎప్పుడైనా వాటర్ వచ్చి జామ్ అయ్యి ఇష్యూస్ వచ్చినప్పుడు ఖరాబ్ అవుతది కాబట్టి అదంతా వదిలేస్తారు ఓపెన్ ప్లేస్ లాగా. సో, చాలా అంటే చాలా బావుంది. లోపలికెళ్ళి చూద్దాం అనుకున్నాము. బట్ ఏందంటే పర్మిషన్స్ లేకుండా వెళ్ళకూడదు ఇక్కడ. ఆహ్, సో, అందుకే చాలా దూరం నుంచే ఇదంతా క్యాప్చర్ చేయడం జరిగింది. సో, ఎంత అంటే ఎంత బాగా చేస్తున్నారు. అంటే వీళ్ళు మనం ఏంటి మనుషుల్ని పెట్టి పిక్ చేసి వాటిని మళ్ళీ బ్యాగ్‌లో ప్యాక్ చేసి, మళ్ళొచ్చి ఇంటికి తీసుకొచ్చి మళ్ళీ పెద్ద బ్యాగులలో మార్చి మార్కెట్‌కి తీసుకు ఇట్లా. కానీ ఇక్కడ అలా కాదు. ఆల్రెడీ మెషిన్స్‌లోనే మొత్తము క్యాప్చర్ చేసేసి, క్లీన్ చేసేసి, దాన్ని ఒక బండిల్‌లాగా చుట్టేసి అంటే రెడీ టు ఇంక డైరెక్ట్‌గా జిన్నింగ్ మిల్‌కి తీసుకెళ్ళిపోవటమే అది. ఓకే. అది కూడా చూపిస్తాను. జిన్నింగ్ మిల్‌కి తీసుకెళ్ళినప్పుడు అవి ఎలా ప్యాక్ చేస్తారు, మిల్ ఎలా ఉంటుందని లాస్ట్‌లో చూద్దాం ఆ వీడియో. హ్మ్. సో, ఇదండి. నేనెందుకు చెప్పాను అంటే ఇక్కడ కంపల్సరీ కోటీశ్వర్లే ఉంటారు వీళ్ళు. ఎందుకంటే మీకు ఇంకొకటి చెప్పాలంటే ఇక్కడ వచ్చేసి వాల్యూ మార్కెట్ వాల్యూ చాలా బావుంటుంది. క్వాలిటీని బట్టి ఉంటుంది. ఇప్పుడు నేను చెప్పినట్టుగా ప్రపంచంలో అతిపెద్ద అంటే ఎక్కువ కాటన్ సీడ్ చేసేది ఇండియానే.
సో, బట్ కాకపోతే క్వాలిటీ కాటన్‌ని farming చేసేదంటే USA. సో, అందుకే USA లో రేట్ కూడా బావుంటది marketing rate. So, minimum cost వచ్చేసి ఆల్‌మోస్ట్ ఒక $400 ఉంటుంది. $400 అంటే మన కరెన్సీ కన్వర్ట్ చేస్తే 32,000 ఏసుకోవచ్చు. ఏది ఒక కింటా 100 కేజెస్. 100 కేజెస్ మాత్రం 32,000 ఉంటుంది మినిమమ్ అది. మాక్సిమం వచ్చేసి ఆల్‌మోస్ట్ ఒక 600 అట్లా ఉంటుంది. అంటే 50,000 వరకు ఉంటుంది కింటా పత్తి. సో, వీళ్ళేసే farming అనేది చాలా హై లెవెల్ ఏస్తారు కదా! అంటే 100 ఏకర్స్, 200 ఏకర్స్ ఏస్తారు కాబట్టి చాలా అంటే చాలా చూసారు కదా! ఒక్కొక్క చెట్టుకి ఎన్ని పువ్వులున్నాయో, ఎన్ని కాయలు, ఎన్ని పువ్వులున్నాయో. నేను దగ్గరికెళ్ళి లైవ్‌లో చూసాను. ఎన్నెన్ని కాయలున్నాయో వాటికి, ఎన్నెన్ని పూలు పూసాయో. సో, ఇంత క్రాప్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత పంటొస్తుంది, ఎన్ని కింటాలు పండిస్తారు, ఎన్ని డబ్బులొస్తాయసలు. చాలా అంటే చాలా వస్తాయన్నమాట. సో, చెప్పాను కదా! గవర్నమెంట్ సపోర్ట్ ఉండటం వల్ల కూడా వీళ్ళకి ఎక్కువ ఇన్వెస్ట్‌మెంట్, ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చే ఛాన్స్ ఉంటుందన్నమాట. అండ్ వీళ్ళకేమన్నా నష్టాలొచ్చినా కూడా చాలా అంటే చాలా బావుంటుంది. సో, అది ఎందుకంటే Agriculture చెప్పాలంటే అంటే మన దేశంలో పేరుకే రైతు రాజు, రైతు దేశానికి వెన్నెముక అని చెప్తారు గానీ, ఇదంతా కూడా ఎలక్షన్‌లో గెలిసి అధికారంలో రావడానికి అందరూ రైతుని వాడుకుంటారు మన దేశంలో. అంతేగాని ఎవ్వడు కూడా మన దేశంలో వ్యవసాయానికి సపోర్ట్ చేయరు. దరిద్రం ఏందంటే చెప్పాను కదా! ఇక్కడ agriculture loan 3-4% interest rate ఉంటే మన దగ్గర మినిమమ్ 9%. రీసెంట్‌గా నేను పే చేశానండి. లోన్ క్లియరెన్స్ చేశాను. 11% ఏసాడండి అగ్రికల్చర్‌కి ఎస్‌బీఐ వాడు. Almost personal loan. అంటే రైతుకిచ్చే లోను కమర్షియల్ లోన్ చేసి పడేసాడనమాట. అంత దరిద్రం. పేరుకే రైతు పేరు వాడతారు గానీ, ఎవ్వడు రైతుకి హెల్ప్ చేసేవాళ్ళు లేరు మన దగ్గర. ఎరువుల కాస్ట్ అలానే ఉంటుంది. గవర్నమెంట్ సపోర్ట్ ఏమన్నా డిజాస్టర్స్ వస్తే దానికుండదు. ఆ! పేరుకే Agriculture ఆఫీసర్స్ ఉంటారు. వాళ్ళంతసేపు ఏ ఏ షాప్ నుంచి ఎంతొస్తున్నాయి, ఎంత కలెక్ట్ చేసుకోవాలి, ఈ డబ్బుల మీద ఉంటారు కానీ రైతుకి దీన్ని ఇన్వెస్ట్ చేసి చెప్దాము, ఈ ఈ యంత్రం వాడమని చెప్దాము, ఈ పెస్టిసైడ్స్ ఇలా వాడాలి, ఎవ్వడు చెప్పడు. ఎంత ర్యాష్‌గా ఉంటారు. పోనీ సీడ్స్ ఇస్తే ఏది ఇది మనకిస్తారు కదా! ఎవ్రీ ఇయర్ Agriculture డిపార్ట్‌మెంట్ సీడ్స్. అవి కూడా సగం అమ్మేసుకుంటారు బయట. హ్మ్. ఇంత దరిద్రం అండి మన దగ్గర. జస్ట్ చెప్పుకోవడానికి పేరుకే రైతు రాజు. రైతు దేశానికి వెన్నెముక. అధికారంలో రావడానికి. ఇప్పటివరకు ఏ పొలిటికల్ పార్టీ గాని, ఏ నాయకుడు గాని రైతు కోసం ప్రాపర్‌గా చేసిందేం లేదు. చేసేవాళ్ళని చేయనీయరు. మిగతా వాళ్ళు చేయరు. జస్ట్ మేము మాది రైతు ప్రభుత్వం, రైతు ప్రభుత్వం అని చెప్పుకుంటారు తప్ప రైతుకి ఎవ్వడు చేయడు. సో, మన దేశంలో రైతుకనేది వాల్యూ లేదండి. రైతుని చాలా అంటే ఒక చీడపురుగులా చూస్తారు మనోళ్ళు. ఓకే. ఏమి చేయరనమాట. ఏది ప్రతీదీ ప్రాబ్లమే రైతుకి మన దేశంలో. ఇంకెక్కడ పండిస్తారు పాపం పంట?
పంట ఏసింది భూమి దగ్గర నుంచి పంట వరకు. భూమి కొనాలన్నా, అమ్మాలన్నా, దానికి ఏదైనా చేయాలన్నా రెవెన్యూ డిపార్ట్‌మెంట్‌లో అతి పెద్ద అవినీతి భాగోతం రెవెన్యూ డిపార్ట్‌మెంట్. MRO office, revenue. డబ్బులు లేనిది పనవ్వదు. అక్కడి నుంచి సీడ్స్ ఇవ్వాలన్నా వాడికి లంచమే. పోనీ డబ్బులు బ్యాంక్‌కెళ్ళి లోన్ తెచ్చుకొని పంట పండిద్దామంటే వాడు తిప్పుకొని, తిప్పుకొని వాడు 20,000 ఇస్తే దాంట్లో 2,000 వాడు దొబ్బుతాడు. ఫీల్డ్ ఆఫీసర్ అని ఒకడుంటాడు బ్యాంక్‌లో. వాడు. హ్మ్. దొబ్బేస్తాడు. తీరా అది కట్టబోయేసరికి వాడిచ్చేది 20,000 కట్టబోయేసరికి 50, 60,000 ఉంటది. ఎందుకంటే అంత ఇంట్రెస్ట్ రేటు. మొన్న నేను చూసాను స్టేట్‌మెంటు. అసలు వాడేసిన స్టేట్‌మెంటు, వాడు దాంట్లో యాడ్ చేసిన కామెంట్స్ అయన్నీ నేను పెడితే బావుండదు. అది చూసిన తర్వాత నేనంటే కొంచెం చదువుకున్న వాడిని, స్టేట్‌మెంట్స్ అన్ని వెరిఫై చేసుకున్నా కాబట్టి నాకు తెలిసింది ఇలా ఏసారని. నార్మల్ రైతు పరిస్థితి ఏందని, చదువురాని రైతు పరిస్థితి. అంత చీట్ చేస్తున్నారు రైతుని మన దాంట్లో. ఫస్ట్ దోసుకునేది రైతుల్ని. అసలు అతి భయంకరంగా దోసుకునేది ఎస్‌బీఐ బ్యాంకే జనాన్ని. కార్పొరేట్స్‌కి లోన్‌లు ఇచ్చేసి లక్షల కోట్లు దొబ్బ పెడతారు వాడికి. అయన్నీ కవర్ చేయడానికి వచ్చి నార్మల్ రైతు మీద పడి వాడి రైతు దగ్గర దోచేస్తారనమాట. ఆ ఇంట్రెస్ట్ రేట్లు, ఈ ఇంట్రెస్ట్‌లు, ఆ చార్జెస్, ఈ చార్జెస్. హ్మ్. ఇలా విపరీతంగా. దేశం బాగుపడుతుందంటే రైతు వల్లే. ఏ విధంగా? జనరల్‌గా దేశం వల్ల రైతు బాగుపడాలి. రైతు పంట పండించి అందరికి ఫీడ్ చేయాలి. బట్ కానీ మన దేశం బాగుపడేది రైతు మీదే. అన్ని టాక్స్‌లు పే చేసేది, అన్ని రకాల చార్జెస్ ఏసేది రైతుకే. ఎరువులు కాస్ట్ పెంచి ప్రాబ్లమ్ క్రియేట్ చేసేది రైతుకే. ఫ్యూయల్ చార్జెస్ పెంచినా అది ఎఫెక్ట్ రైతుకే. ఏది చేసినా రైతుకే ఎఫెక్ట్. కష్టపడి పంట పండిస్తాడు. దానికి ఫలితం ఉండదు. టయానికి పంట కొనరు. వర్షాలలో ప్రాబ్లమ్ అవుతది. ఇక్కడ చూసారు కదా! ఎన్ని రకాల మెషిన్స్ ఎక్కడికెక్కడికి కూడా వాళ్ళకి ఎంత నీట్‌గా ప్రాబ్లమ్ లేకుండా. సో, ఇంత బాగా వీళ్ళు సపోర్ట్ చేస్తారు కాబట్టి చూసారు కదా! ఇది వచ్చేసి మిల్ లాంటిదండి. అన్నీ కూడా ఇట్లా తీసుకొచ్చి ప్యాక్ చేసి పెట్టేస్తారనమాట. ఇప్పుడేమైనా వర్షం పడ్డా కూడా వీళ్ళకేమి అంత ఇంపాక్ట్ లేదు కదా! పైన మొత్తము ప్లాస్టిక్ కవర్స్‌తో ఫిల్ చేశారు కదా! సో, పత్తి తడిసి ఖరాబ్ అయ్యే ఛాన్స్ కూడా ఏమి ఉండదనమాట. సో, ఓపెన్‌గా పెట్టేస్తారు. సో, అందుకే అండి చెప్పింది ఇక్కడ ఈ ఈ రాష్ట్రంలో మాత్రం రైతు మాత్రం నిజంగా రాజే. America గొప్ప దేశం అని చెప్పుకోవాలి. అలానే Agriculture కూడా ఎంత వాల్యూ ఇస్తారనేది దీన్ని బట్టి క్లియర్‌గా అర్థమైపోతుంది. ఇదొక్కటే కాదు, అన్ని రకాల పంటలు నేను చూసాను. ఆల్‌మోస్ట్ కొన్ని వెరిఫై చేస్తున్నాను. చాలా అంటే చాలా బావుందనమాట ఇక్కడ ఫీడింగ్. మన దేశంలో ఇక మన నాయకులు ఎవ్వరు అలా చెప్పుకోరు. ఈసారి ఎవరన్నా మాది రైతు ప్రభుత్వం, రైతు సపోర్ట్ చేస్తే చెప్పుతో కొట్టేసేయండి నాయకుల్ని. ఎందుకు వేస్ట్ ఫెలోస్ గురించి. దేశానికి అన్నం పెట్టే రైతుని ఎంత చిన్న చూపు చూస్తారండి మన దగ్గర. అధికార మదం అంతే. మన దగ్గర రాజకీయం అంటే ఎలా ఉందో తెలుసు కదా! బిజినెస్ అయిపోయిందండి. 5 సంవత్సరాలకు ఒక్కొక్కడు మారటము, వచ్చి సంపాదించుకొని వెళ్ళిపోవటం. వాళ్ళేదో ఎలక్షన్‌లో ఓట్లు పెట్టి ఇన్వెస్ట్‌మెంట్ లాగా పెట్టేసి, దాన్ని ప్రాఫిట్ లాగా తీసుకొని వెళ్ళిపోవటం అంతే. ఒక్కడు కూడా రైతుని బాగు చేసేవాడు ఉండడు. వచ్చి మీటింగ్‌లో డబ్బాలు కొట్టడము, గంటలు గంటలు చెప్పడము, ఓ మేము అది ఇది అని నోరేసుకొని బూతులు తిట్టడం తప్ప, రైతుకి అది చేద్దాం, ఇది చేద్దాం అనేది లేదు. హ్మ్. దానికి తోడు మన గవర్నమెంట్ ఆఫీసర్‌లు.
వాడి కడుపుకి అన్నం తింటున్నారో, గడ్డి తినట్లున్నారో తెలీదు గానీ, నాకే జరిగాయండి రియల్ టైమ్‌లో. నేనే ఎన్ని మా పొలానికి పవర్ కనెక్షన్ కోసం స్ట్రెయిట్ ఫార్వర్డ్ 3,00,000 లంచం తీసుకున్నాడు వాడు. అయన్నీ డీటెయిల్స్ చెప్పకూడదిప్పుడు. చాలా అంటే చాలా దారుణమైన పేజ్. ఎన్ని ప్రాబ్లమ్స్ క్రియేట్ చేస్తారు ఒక రైతుకి. ఏడిపిచ్చేస్తారు. ఆయన పంట పండించే మూడు, ఉత్సాహం అన్నీ పోతాయి రైతుకి. ఎందుకు ఈ బ్రతుకన్న ప్రాబ్లమ్ క్రియేట్ చేస్తారు మన దగ్గర. సో, ఇదండి. చూడండి, చూసారు కదా ఎంత బావుందో farming విలేజ్ స్టైల్ అంతా. సో, ఎప్పుడైనా రైతు బావుండాలి. రైతు బాగున్న దేశం బావుంటది. సర్వే జన సుఖినో భవంతు. Thank you అండి. Thanks for watching.